Hello everyone, welcome to my YouTube channel HarDish Talks. అందరూ వెయిట్ చేస్తున్నారు కదా బిగ్ సర్ప్రైజ్ ఏంటో. సో ఈరోజు నేను ఆ సర్ప్రైజ్ రివీల్ చేస్తున్నాను. నేను, మా పిన్ని, మా సాయి అయితే స్టార్ట్ అయిపోయాము. అండ్ మా హస్బెండ్ అయితే ముందే వెళ్ళిపోయారు. ఎక్కడికి అనుకుంటున్నారా? మరి ఎక్కడికో కాదండి, కార్ షోరూమ్కి. ఎందుకంటే మేము కార్ కొనేసాము అన్నమాట. అఫీషియల్గా ఈరోజు మేము కార్ తీసుకుంటున్నాము. సో ఇదే బిగ్ సర్ప్రైజ్. మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ మేమైతే చాలా హ్యాపీగా ఉన్నాము. ఎందుకంటే కార్ తీసుకోవటం అంత చిన్న విషయం కాదు. సో కొంతమందికి అది నార్మల్ అనిపించవచ్చు, బట్ మాకైతే చాలా స్పెషల్. అండ్ మేము చాలా హ్యాపీగా ఉన్నాము ఈ న్యూ మెంబర్ని మా లైఫ్లోకి మేము యాడ్ చేసుకోవటానికి. సో ఇదే అన్నమాట మా కార్. టాటాలో పంచ్ తీసుకున్నాము, సిఎన్జి కమ్ పెట్రోల్. నాకు కూడా తెలీదు, ప్రాసెస్ మొత్తం మా హస్బెండ్ చేసేసారు. ముందే వెళ్ళి బ్యాక్గ్రౌండ్ చెకప్ ఇవన్నీ చేసుకొని వచ్చారు. నేను బర్త్డే షాపింగ్ కోసం బయటకు తీసుకొని వస్తే అప్పుడు షోరూమ్కి తీసుకొని వచ్చారు అండ్ కార్ చూపించారు. ఇది మనం సెలెక్ట్ చేసుకున్నాము, ఇది తీసుకుంటున్నాము, నీకు ఓకేనా అని. నేనైతే లిటరల్లీ షాక్ అయ్యాను. ఇప్పుడు ఎందుకు అంత అవసరమా అంటే ఏమో ఉండాలి కదా అన్నారు. సో నా బర్త్డేకి ఇలా సర్ప్రైజ్ ఇచ్చారనమాట. ఇక్కడ నేను అన్ని డాక్యుమెంట్స్ మీద సిగ్నేచర్ పెడుతున్నాను, because car మన పేరు మీదనే ఉంది కాబట్టి. సో ఫైనల్లీ నా సర్ప్రైజ్ అయితే రివీల్ చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ నేను చెప్పాను కదా ఎక్కువ వీడియో తీసుకోలేదని. సో ఆ రోజు అయితే నేను వెళ్ళాను షోరూమ్కి, మా హస్బెండ్ తీసుకొని వెళ్ళారు. ఇంకా నాకు క్లారిటీ వచ్చాక కొన్ని గ్లిమ్స్ అయితే తీసుకున్నాను. ఇక్కడ మొత్తం ఫామ్ ఫిలప్ చేసేస్తున్నారు, because advance కట్టాలి కదా. సో ఫైనల్లీ నా సిగ్నేచర్ కూడా నేను పెట్టేశాను అనమాట. సో ఈ టూ క్లిప్స్ నేను ఆ రోజు తీసుకున్నాను. అండ్ ఈరోజు నేను కేక్ కోసం వచ్చాము గ్రాన్యూస్కి, because మా హస్బెండ్ నాకు కార్ గిఫ్ట్ ఇచ్చారు. సో నేను తనకి కేక్ సర్ప్రైజ్ ఇద్దాం అనుకున్నాను. కార్కి కేక్కి కంపారిజన్ లేదు, కానీ చిన్న చిన్న మూమెంట్స్ చాలా హ్యాపీగా అనిపిస్తాయి కదా. సో ఇక్కడ కార్ తీసుకునేటప్పుడు నేను మా మమ్మీ వాళ్ళకి చెప్పాము, మా బాబాయ్ వాళ్ళకి చెప్పాము. మా మమ్మీ వాళ్ళు రాలేదు, మా బాబాయ్ కూడా రాలేదు. అండ్ మా పిన్ని, మా తమ్ముడు, మా అమ్మమ్మ, మా సాయి ఇంతవరకు వచ్చారు. సో అందరి బ్లెస్సింగ్స్తో మేమైతే కార్ తీసుకున్నాము. ఇక్కడ మా హస్బెండ్ అయితే నార్మల్గా పసుపు కుంకుమ పెట్టారు. నెక్స్ట్ నేను తీసుకొచ్చిన కేక్ అయితే కట్ చేస్తున్నాం అనమాట. నేను మంచిగా కాంగో ఫర్ న్యూ కార్ అని రాయించాను. అండ్ ఫైనల్లీ కేక్ కటింగ్ కూడా అయిపోతుంది. అండ్ నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అండ్ అది అసలుకి చెప్పలేము ఆ వర్డ్స్, ఎందుకంటే ఇంత బిగ్ సర్ప్రైజ్ నాకు మా హస్బెండ్ ఇవ్వడం చాలా హ్యాపీగా ఉంది. బట్ నాకు సమ్టైమ్స్ అవసరమా ఇప్పుడే కార్ అనిపించింది, బట్ తన హ్యాపీనెస్ కాదనకూడదు కదా. అండ్ ఎప్పటికైనా కార్ తీసుకోవాల్సిందే. అండ్ ఇప్పుడు అది కొంచెం ఫాస్ట్గా తీసుకున్నాము అంతే. అండ్ కొంతమందికి ఇదంతా ఇంపార్టెంట్ అనిపించకపోవచ్చు, ఎందుకంటే కార్ ప్రతి ఒక్కరూ తీసుకుంటున్నారు, సో మీది ఏంటి గొప్ప అని.
ఇక్కడ ఏంటంటే తన కష్టంతో తీసుకున్న కార్ ఇది. సో మాకు చాలా ఇంపార్టెంట్ అనిపిస్తుంది అండ్ మేము చాలా ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతాము మా ఓన్ మనీతో మేము కార్ తీసుకోవటం వితౌట్ ఎనీ వన్ సపోర్ట్. ఎందుకంటే ఇందులో ఎవ్వరు మాకు ఒక వన్ రూపీ ఇచ్చింది లేదు, పెట్టింది లేదు. సో మొత్తం తన కష్టంతోనే తీసుకున్నాము. అండ్ అలా అని మొత్తం అమౌంట్ మేమేం పే చేయలేదు, లోన్ తీసుకొని తీసుకున్నాము. సో అన్నీ మీకు చెప్పేసా అనుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ మాకు కార్ కీస్ కూడా హ్యాండ్ ఓవర్ చేసేసారు. And mainly one thing, no దిష్టి ప్లీజ్, చాలా తగులుతుంది ఇప్పటికే. అందుకనే వీడియో కూడా నేను కొంచెం వన్ వీక్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను, ఇన్ని డేస్ నేను చేయలేదు. సో ప్లీజ్ నో దిష్టి అండ్ మంచిగానే బ్లెస్ చేయండి మమ్మల్ని కూడా. ఇంకా ఇలా మంచిగా ఉండాలని మీ అందరి బ్లెస్సింగ్స్ మాకు కావాలని కోరుకుంటున్నాను. అండ్ నాకు వర్డ్స్ రావట్లేదు ఏం చెప్పాలో కూడా, సో ఏమనుకోకండి ఏమైనా తప్పు మాట్లాడితే. ఫైనల్లీ మేము కార్ అయితే హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము, ఇప్పుడే బయటకు వచ్చామన్నమాట. సో హ్యాపీగా ఉన్నాము. మాకైతే మా ఫేస్లో తెలిసిపోతుంది. మెయిన్గా మా హస్బెండ్ అయితే తను ఎంత హ్యాపీగా ఉన్నారో తన కష్టంతో తను కారు తీసుకున్నందుకు. అండ్ తను హ్యాపీగా ఉంటే మనం కూడా హ్యాపీగా ఉంటాం కదా. సో తనైతే చాలా బ్లెస్ అయిపోతున్నాడు. సో మీకు ఎలా అనిపించిందో చెప్పండి, మేము కార్ తీసుకోవటం ఓకేనా కాదా, అండ్ మీరు హ్యాపీగా ఫీల్ అయ్యారా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ దీనిది సిఎన్జి అనమాట. సో ఎంత మైలేజ్ వస్తుంది ఇవన్నీ మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అండ్ నెక్స్ట్ మేము కిష్టాపురం వెళ్ళాము. అండ్ అక్కడి నుంచి మేము తిరుమలగిరి వెళ్ళాము. ఇది నెక్స్ట్ డే అనమాట. సో తిరుమలగిరి పూజ కోసం వెళ్తున్నాము. అక్కడ వెంకటేశ్వర స్వామి ముందు పూజ చేద్దామని కార్కి. ఆల్రెడీ మేము ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి టెంపుల్లో పూజ చేయించాము. నెక్స్ట్ ఇది తిరుమలగిరి వెళ్తున్నాము. సో ఇంకా ఇంకా హ్యాపీనెస్ పెరిగిపోతూ ఉందన్నమాట డే బై డే మేము ఇలా టెంపుల్స్కి తిరుగుతుంటే. ఇంటికాడ పూజ చేయించాము అండ్ ఇప్పుడు తిరుమలగిరిలో కూడా పూజ చేయిస్తున్నాము. చాలామందికి కొన్ని సెంటిమెంట్స్ ఉంటాయి కదా, ఎక్కడ సమ్టైమ్స్ ఒక పర్టికులర్ ప్లేస్లోనే పూజ చేస్తే మంచిది అని. సో మా హస్బెండ్కి కూడా ఇక్కడ పూజ చేయించుకోవాలని ఉంది, ఎందుకంటే తను తీసుకున్న టూ బైక్స్ కూడా ఇక్కడ పూజ చేయించుకున్నారంట. సో ఇది కూడా ఇక్కడే చేయించుకోవాలనుకున్నాము. సో మేమైతే టెంపుల్కి వచ్చేసాము. అండ్ ఇక్కడ పూజకి ప్రిపరేషన్స్ మొత్తం స్టార్ట్ అయిపోయాయి. లైక్ నిమ్మకాయలు కుచ్చటం, కారు చుట్టూ పసుపు కుంకుమ టైర్స్కి పెట్టడం, ఇలా స్టెప్ బై స్టెప్ అయితే జరుగుతూనే ఉంది. అండ్ ఆ రోజు సంథింగ్ ఏదో మంచి డే అనమాట. అండ్ ఇంకా రష్ కూడా చాలా ఉంది అండ్ చాలా బ్లెస్డ్ అనిపించింది ఇలా మంచి డే రోజు మేము పూజ చేయించుకుంటున్నందుకు. సో నేను ఇక్కడ మొత్తం పసుపు కుంకుమ ఇలా పెడుతున్నాను, ఆల్రెడీ ఉంది వాటి మీదనే పెడుతున్నాను, ఎందుకంటే ముందే మేము పూజ చేయించుకొని వచ్చాము. నెక్స్ట్ ఇక్కడ అయ్యగారు కూడా వచ్చేసి అయ్యగారు పూజ స్టార్ట్ చేశారు. And one by one cars వస్తూనే ఉన్నాయి పూజ కోసము.
మీకు తెలుసో లేదో ఈ టెంపుల్ ఆంధ్రాలో ఉంటుంది, చాలా ఫేమస్ అండ్ చాలా పవర్ఫుల్. సో పూజ మొత్తం కంప్లీట్ చేసుకొని నెక్స్ట్ స్వామివారి దర్శనానికి వెళ్ళిపోయాము. అయ్యగారు కూడా చాలా మంచిగా పూజ చేశారు అండ్ చాలా బాగా అనిపించింది. మెయిన్లీ మేము కార్ తీసుకోవడం నాకు ఇప్పటికీ షాకింగ్గానే ఉంది. Because నాతో డిస్కషన్ చేయలేదు, ఎక్కడ నాకు డౌట్ రాకుండా వెళ్ళి ప్రాసెస్ మొత్తం కంప్లీట్ చేసి ఫైనల్ మూమెంట్లో నన్ను తీసుకుని వెళ్ళి నాకు సర్ప్రైజ్ ఇచ్చారు. సో నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఇలా అన్నీ ఒక్కొక్కటి జరుగుతూ మా లైఫ్లో అంత హ్యాపీగా ఉండాలని కోరుకున్నాను. ఇంకా పూజకి నేను, మా అమ్మమ్మ, మా తమ్ముడు, మా హస్బెండ్ ఇంతవరకు వచ్చాము. మా పిన్ని హైదరాబాద్ వెళ్ళిపోయారు. నెక్స్ట్ మిగతావి కూడా అంతా మంచిగానే జరగాలని కోరుకుంటున్నాను. అండ్ మీరు కూడా అలానే నన్ను కోరుకోండి, అలానే బ్లెస్ చేయండి కూడా. అండ్ మీ లైఫ్లో కూడా ఒక్కొక్క స్టెప్ చాలా హ్యాపీగా చాలా సక్సెస్ఫుల్గా ఉండాలని కోరుకుంటున్నాను. Because present life అనేది చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. అండ్ కొన్ని కొన్ని స్ట్రగుల్స్ మనం ఫేస్ చేసే వరకు తెలియదు అనమాట, అవంతా పెయిన్ఫుల్గా ఉంటాయని. సో వాటన్నిటిని దాటుకుంటూ ఇలా ఒక్కొక్క స్టెప్ మనం ఎక్కుతూ ఉన్నప్పుడే మన లైఫ్ ఫుల్ఫిల్ అయిన ఫీలింగ్ వస్తుంది కదా. సో మీకు కూడా అంతా మంచిగా జరగాలని కోరుకుంటున్నాను. అండ్ ఫైనల్లీ ఇక్కడ మా హస్బెండ్ కూడా గుమ్మడికాయ కొట్టేస్తున్నారు. మంచిగా మొక్కుకున్నాము ఇద్దరం కలిసి. నెక్స్ట్ కొన్ని కొన్ని స్టెప్స్ బాగా జరగాలి, హ్యాపీగా ఉండాలి అని. సో ఇది చాలా చిన్న వ్లాగ్ అనమాట. అండ్ మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన అందరికీ చాలా thank you and love you so much. ఇప్పటికి నేను చాలా టైమ్స్ చెప్పాను, బట్ ఇప్పటికీ చెప్తున్నాను, without you we are nothing అనమాట. సో మీ సపోర్ట్ ఉండటం నాకు చాలా బ్లెస్డ్ అనిపిస్తుంది అండ్ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. సో ఫైనల్ ఇదనమాట ఈ వ్లాగ్. మా కారు కొంటాం, ఇది సర్ప్రైజ్ మాకైతే. సో మీరు కూడా అలానే ఫీల్ అయ్యారు అనుకుంటున్నాను. నెక్స్ట్ అయితే టెంపుల్ బ్యాక్ సైడ్ వచ్చి దర్శనం అయితే చేసుకున్నాము. And thank you for watching. Please do like, share and subscribe to my YouTube channel HarDish Talks. And next ఎలాంటి కంటెంట్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ నేను కూడా కొంచెం మంచి కంటెంట్తో వస్తున్నాను. See you soon in next vlog and bye అందరికీ.